Shivakumar Reddy from Telangana University, L L B first year. ఈరోజు నా టాపిక్ వచ్చేసి కన్జ్యూమర్ రైట్స్. ముందుగా కన్జ్యూమర్ అంటే ఎవరైతే వస్తువులు సొంత అవసరాల కోసం కొంటారో వాళ్ళని కన్జ్యూమర్ అని అంటారు. కొన్న వస్తువులకి సర్వీస్ చేసుకోవడం కూడా కన్జ్యూమర్ అనే అంటారు. ఒక కన్జ్యూమర్కి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా ఆరు రైట్లు అనేది ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి right to safety, right to information, right to heard, right to choose, right to seek redressal, right to consumer education. ఈ ఆరు రైట్లు అనేది మనకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ మనకు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ రైట్ ఏంటంటే right to safety.
Four no
Right to safety అంటే ఒక కన్జ్యూమర్ ఏదైనా వస్తువు కొనడానికి ఒక షాప్ దగ్గరికి వెళ్తే క్వాలిటీ అయిన వస్తువు పొందే హక్కు ఈ రైట్ టు సేఫ్టీ ద్వారా ఆ కన్జ్యూమర్కి ఇవ్వడం జరుగుతుంది.
So.
Next second right వచ్చేసి రైట్ టు ఇన్ఫర్మేషన్. కన్జ్యూమర్కి షాప్ వ్యక్తి ఆ దాని యొక్క ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ అనేది ఖచ్చితంగా కన్జ్యూమర్ వ్యక్తి అడిగితే ఖచ్చితంగా చెప్పాలి. ఈ రైట్ వచ్చేసి second right. Right to choose అంటే ఒక వినియోగదారుడు అంటే కన్జ్యూమర్ ఆ పర్సన్ ఏదైనా ఒక షాప్కు పోయినప్పుడు ఇదే కొనుక్కో అని షాపు ఒక వ్యక్తి కన్జ్యూమర్ని ఫోర్స్ చేసే హక్కు లేదు. ఏ వస్తువు అయినా కొనే హక్కు, చూజ్ చేసుకునే హక్కు కన్జ్యూమర్కి ఉంటుంది. ఫోర్త్ రైట్ టు హెర్డ్ అంటే ఒకవేళ కన్జ్యూమర్ అనే వ్యక్తి ఏదైనా వస్తువు కొంటే ఆ వస్తువు ఏదైనా లోపంలో లోపంలో ఉన్నట్టు అయితే అది తీసుకొని పోయి మన కన్జ్యూమర్ కోర్టులో కేసు వేయవచ్చు. కేసు వేసి కేసు వేస్తే అది దాన్ని కేసు తీసుకునే హక్కు District Consumer Commission. Right to seek redressal అంటే కేసు చేసిన తర్వాత ఆ కన్ కమిషన్ ఏం చేస్తుంది అంటే అక్కడ ఏమైనా లోపం జరిగినట్టుంటే ఆ ఒక్క అగ్రైవ్డ్ పర్సన్ పర్సన్కి కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కంపెనీ ద్వారా కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ రైట్ వచ్చేసి రైట్ టు కన్జ్యూమర్ ఎడ్యుకేషన్. ఈ రైట్ ఏంటంటే ఒక కన్జ్యూమర్కి ఏ రైట్స్ ఉంటాయో తెలుసుకోవడం కూడా ఒక హక్కు ఉంటుంది.